అందరికీ నమస్తే, నేను విజయనగరంలో ఉన్నాను ఫ్రెండ్స్. విజయనగర్లో ఒక లొకేషన్ చూపిస్తాను. ఆ లొకేషన్లో 100 రూపీస్ అని పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ లొకేషన్ చూపిస్తున్నాను, గెస్ట్ చేసి ఎవరన్నా వచ్చి ముందుగా వచ్చి తీసుకుంటాను, తీసుకుని గాయస్, ఓకేనా? చూడండి, లొకేషన్ చూపిస్తున్నాను. ఇది లొకేషన్ వచ్చి గురజాడ కళాశాస్త్రం స్కూల్ దగ్గర పక్కన దగ్గరలోని ఈ స్కూల్ అయితే ఉంది. గురజాడ స్కూల్ పక్కనే ఇది కూడా ఈ స్కూల్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్కూల్ గెస్ట్ చేసి వచ్చి తీసుకోండి, ఓకేనా గాయస్? పెట్టిన లొకేషన్ కూడా చూపిస్తున్నాను. వచ్చి మన అలాగే మన వీడియోకి షేర్ చేయండి, మెసేజ్ చేయండి. ఒక లొకేషన్లో అయితే పెడుతున్నాను, ఓకేనా గాయస్? ఇక్కడ పెడుతున్నాను. ఓకే, కార్ నెంబర్ కూడా చూడండి, ఓకేనా గాయస్? చూసి వచ్చి త్వరగా కలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ లొకేషన్ చూపిస్తున్నాను. విజయనగరం గురజాడ కళాశాస్త్రం దగ్గరలో ఈ స్కూల్ ఉంటుంది, ఓకేనా గాయస్?